కోడలంటే కట్నం తెచ్చేదని, అత్తగారంటే ఆస్తి తెచ్చేదని అనుకునే ఆడవాళ్ళు ఉన్నంతకాలం మనం ఈ అత్త కోడళ్ళ గొడవలు ఇవి వింటూనే ఉంటామండి. కానీ నాకు అర్థం కాదు, వాళ్ళు అప్పుడెప్పుడో చేసిన పనికి, బుద్ధి లేకుండా చేసిన పనికి ఈ రోజుకి ఆడవాళ్ళని ఆడపిల్లల్ని తక్కువగా చూసేవాళ్ళు ఇంకా ఈ సమాజంలో ఉన్నారంటే, అప్పట్లో చదువు లేదు, నాలెడ్జ్ లేదు వాళ్ళకి అనుకుంటే ఒక పక్క ఓకే. కానీ గుళ్ళో దేవుణ్ణి దేవతని అందరినీ నెత్తిన పెట్టుకుని పూజ చేస్తూ ఇంట్లో ఆడవాళ్ళని మాత్రం తొక్కేయడం అన్నది ఎక్కడ వరకు న్యాయం, ఎంతవరకు న్యాయమో నాకు ఈ రోజు అర్థం అవ్వలేదన్నమాట. ఆడపిల్ల పుట్టింది అనగానే పార్షియాలిటీ, అదేదో కోడలి తప్పు, కోడలే చేసిన అన్యాయం అసలు అన్నట్టు ఫీల్ అవ్వడానికి దేవుడిచ్చే పిల్లల్ని ఎవరేం చేయగలరు, ఎలా తీసుకొస్తారు అన్నది అసలు కామన్ సెన్స్ లేకుండా ఇప్పటికీ చాలామంది ఆడవాళ్ళు ఎలా ఉన్నారో నాకు అర్థం కాదు. కోరి కావాలనుకునే ఆడపిల్లల్ని కనేవాళ్ళు కొంతమంది అయితే, అరే అబ్బాయిలే కావాలని ఆడపిల్లల్ని కంటూ వెళ్ళేవాళ్ళు చాలామంది ఉన్నారు ఈ రోజుకిను. మళ్ళీ మా ఇంట్లో ఈ ఇబ్బందిగా ఉంది, ఆ ఇబ్బందిగా ఉంది, పిల్లలకి పెంచలేకపోతున్నాం, పోషించలేకపోతున్నాం. ఎందుకండి? రేపు మనం ఎలాగా మన పేరెంట్స్ని చూడడానికి ఇబ్బంది పడుతున్నాము ఈ జనరేషన్లో కూడా అనుకుని చూడడం వేరు, కానీ చూడగలగడం వేరు. మన దగ్గర అన్నీ ఉన్నాయి, అయినా వాళ్ళని చూడకపోతే ఇంకా మనల్ని మించిన పాపాత్ములు అయితే ఎవరు ఉండరు. కానీ మన కెపాసిటీ లేదు, అరే కష్టంగా ఉంది అనుకున్నప్పుడు వాళ్ళని బాధ్యతగా చూసుకోగలగడమే మంచిది కదా, ఒక్కళ్ళనైనా కానీ. ఏమంటారు? మేమైతే మొన్న రాజమండ్రి వెళ్ళినప్పుడు తిన్న వీడియో అది, ఫుడ్ తెప్పించుకున్నది. ఇంకా నేను వీడియోస్ అన్నీ లేట్గా పోస్ట్ చేస్తున్నాను కదా, అందుకని ఈరోజు పోస్ట్ చేస్తున్నాను అనమాట. అయితే నాకైతే ఎప్పటికీ అర్థం కాదు, ఇప్పటికీ చాలామంది ఫ్యామిలీస్లో ఆడపిల్ల అంటే చిన్న చూపు చూస్తారు అని వింటుంటే అది తెలిసినప్పుడల్లా అరే ఇదేంటి ఇలా ఉన్నారు జనాలు అనిపిస్తుంది. ఉన్నది ఒక్కళ్ళనైనా వాళ్ళనే అందంగా జాగ్రత్తగా శ్రద్ధగా పెంచుకోగలిగితే అంతకన్నా మనకి ఏం కావాలి చెప్పండి. ఎన్నాళ్ళు ఉంటాము ఈ భూమి మీదకి వచ్చాక, ఎన్నాళ్ళు ఉంటాము, ఎంతవరకు ఉంటామో ఎవ్వరికీ తెలియదు కదా. ఇంట్లో ఆడవాళ్ళని తక్కువ చూసేసి మన అమ్మని నాన్నని అందరినీ లోకు చేసేసి మాట్లాడేస్తూ మనం ఏదో లక్షల్లోనూ కోట్లల్లోనూ సంపాదించేస్తున్నట్టు, మనం ఏదో పుణ్యం కట్టుకుంటున్నట్టు చూస్తే మనల్ని చూసిన పిల్లలు కూడా రేపు మనల్ని అలాగే చూస్తారు, మనతో అలాగే ఉంటారు తప్ప అంతకన్నా ఇంకొకటి ఉండదు. ఆలోచించండి, మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేస్తున్నాము, ఎంతవరకు చేస్తున్నాము, ఎక్కడ చేస్తున్నాము, అన్నీ ఆలోచించుకోవాలి. ఆలోచించుకొని మనం ప్రవర్తిస్తేనే మనకి రేపు ఓకే ఇది చేస్తున్నాము అన్నదానికి ఒక అర్థం ఉంటుంది. అంతే తప్ప ఇష్టం వచ్చినట్టు చేసుకుంటూ వెళ్ళిపోతే పద్ధతి లేకుండా ఎవ్వరూ మనకి హెల్ప్ చేయలేరండి లైఫ్లో.
ఈ మధ్య చాలామంది ఛానల్ అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటున్నారు. ఎందుకంటే సడన్గా కుకింగ్ ఛానల్ నుంచి ఏదో కుకింగ్లో కబుర్లు, కథలు, కాకరకాయలు దాని నుంచి ఏదో ఇదేదో మాట్లాడేస్తున్నానని. ఎందుకంటే బయట పరిస్థితి చూస్తుంటే నేను చెప్పేది ఏదో నాకు తోచింది, నాకు తెలిసింది ఏదో ఒకటో రెండో మంచి మాటలు ఏదో చెప్పలేకపోతే ఒక సోషల్ మీడియాని ఎంచుకుని అందులో ఏదో చేద్దాం అనుకుని ఏదో టైంపాస్ కోసం చేయాలనిపించట్లేదు. ఈ వీడియోకి ఒక్కళ్ళు లైక్ ఇవ్వకపోవచ్చు, ఒక్కళ్ళు ఈ వీడియో చూసి ఒక 10 మందో ఎంతమందో అన్సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే చాలామందికి అది చెప్పినా నచ్చదు. మీ ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం గౌరవం ఇవ్వండి, మీ ఇంట్లో ఆడవాళ్ళని ప్రేమగా చూడండి, మీ ఇంట్లో ఆడవాళ్ళకి కొంచెం మర్యాద మన్నన ఇవ్వండి అని చెప్తే చాలామందికి నచ్చదు అది. సో వాళ్ళందరూ ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వకపోవచ్చు, డిస్లైక్ కూడా చేయొచ్చు, ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు. బట్ నేను ఇది చెప్పదలుచుకున్నది అయితే ఇలాగే చెప్తానండి. మీ దగ్గర ఎన్ని లక్షలు కోట్లు ఉన్నా కానీ నాకు లెక్కలేదు. మీరు ఛానల్ అన్సబ్స్క్రైబ్ చేసుకున్నా నేను పట్టించుకోను. ఈ సబ్స్క్రైబర్స్ 7000 నుంచి 2000 0 అయిపోయినా కానీ పర్లేదు. నా సొంత అకౌంట్లు కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఉన్నాను కాబట్టి రెండో మూడో అయితే సబ్స్క్రైబర్లు ఉంటారు. బట్ అందరూ అలా ఆలోచించే వాళ్ళు ఉండరు అని నేను అనుకుంటున్నాను. సో సబ్స్క్రైబర్స్ అయితే ఉంటారు, ఎందుకంటే అందరూ ఆడవాళ్ళని తక్కువ చూసే వాళ్ళే ఉండకపోవచ్చు. కానీ మీ వాళ్ళని ప్రేమించండి, మీ వాళ్ళతో టైం గడపండి. చదువు గురించి వాటి గురించి అనవసరమైన ప్రెషర్ పెట్టకండి పిల్లల మీద. నువ్వు ఇదేదో సాధించేయాలి, నువ్వు డాక్టర్ అయిపోవాలి, ఇంజనీర్ అయిపోవాలి. ఎవరి లైఫ్లోనైనా స్ట్రగుల్స్ ఉంటాయి, ఏ కెరీర్ అయినా స్ట్రగుల్స్ ఉంటాయి. పైలట్ అయినా, పిఎం అయినా, సీఎం అయినా, డాక్టర్, ఇంజనీర్ ఏదైనా అయితే లైఫ్లో స్ట్రగుల్స్ ఉంటాయండి. సో లైఫ్ని ఒక్కసారి ఆగండి, మీరు ఎక్కడున్నారో చూసుకోండి. మీ పిల్లలతో మీ రిలేషన్ ఎలా ఉంది, మీ ఇంట్లో వాళ్ళతో మీ రిలేషన్ ఎలా ఉంది, మీ అమ్మగారు నాన్నగారితో, మీ చుట్టాలతో, స్నేహితులతో రిలేషన్ ఎలా ఉంది. మిమ్మల్ని వాడుకుంటున్న వాళ్ళకి మీరు ఉపయోగపడండి అని చెప్పట్లేదు, రియలైజ్ అవ్వండి. నన్ను వీళ్ళు వాడుకుంటున్నారు, నా డబ్బు కోసమే నాతో ఉన్నారు, అలాంటి వాళ్ళ నుంచి దూరంగా రావడం మీ కామన్ సెన్స్, అది దేవుడు వచ్చి చెప్పడు. అలాగే మీ ఇంట్లో వాళ్ళని ప్రేమించండి, మీ ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోండి, మీ కన్న పిల్లల్ని బాగా చూసుకోండి అని కూడా దేవుడు వచ్చి చెప్పడు. రెండు మీ బేసిక్ కామన్ సెన్సే. సో ఆలోచించండి, ఆలోచించి మీరు ఎలా ప్రవర్తిస్తే మీరు హ్యాపీగా ఉంటారు, మీ ఫ్యామిలీ హ్యాపీగా ఉంటారు అన్నది ఆలోచించండి, ఆలోచించి నడుచుకోండి. వీడియోకి ఒక్కళ్ళైనా లైక్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను. వీడియోకి అయితే లైక్స్ నేను ఆన్లో పెడుతున్నానండి. అసలు ఇది నిజంగా నచ్చే వాళ్ళు కూడా ఉంటారా లేదా అన్నది అయితే నాకు డౌట్ఫుల్లే, బట్ చూస్తాను అసలు.